ఆకాశేన శిఖీ సమస్తఫణినాం నేత్రా కలాపినతానుగ్రాహి ప్రణవోపదేశనినదైః కేకేతి యో గీయతే. శ్యామాం శైలసముద్భవాం గణరుచిం దృష్ట్వా నటంతం ముదా వేదాంతోపవనే విహారరసికం తం నీలకంఠం భజే. మయూర శిఖండము కలదై శిఖి అని, పింఛము కలదై కలాపి అని, కేకాధ్వని చేయటం వలన కేకి అనే నామము కలదైంది. పరమశివ గిరిజాపతి, నీవును వ్యోమకేశుడవై శిఖివయ్యావు. సమస్త సర్పాలకు రాజైన వాసుకిని భూషణముగా ధరించి కళాపి అయ్యావు స్వామి. నీ భక్తులను అనుగ్రహించటానికి నీవు చేయు ప్రణనాదం వలన కేకీవయ్యావు. నెమలి పర్వతమందు పుట్టిన మేఘకాంతిని చూసి నృత్యం చేస్తుంది ఆనందంతో. మీరు హిమపర్వతంలో పుట్టి మేఘశ్యామ కాంతితో వెలుగుతున్న గిరిజాదేవిని చూసి నృత్యం చేస్తారు. నెమలి ఉద్యానంలో నృత్యం చేస్తే మీరు ఉపనిషాదు ధ్యాన వనంలో ఆనందంతో తాండవం చేస్తారు. నీలకంఠ అనే శబ్దము రెండు అర్థాలతో కూడి ఉన్నది. వ్యోమకేశుడు, నాగయజ్ఞోపవీతి, ప్రణవోపదేశకుడు, వేదాంత వేద్యుడు అయిన గిరిజాపతిని, నీలకంఠుని, ఉమామహేశ్వరుని సదా భజిస్తున్నాను.